కబీర్ యొక్క సందేశాలు మనం అర్థం చేసుకుంటే ఎంతో మార్పు వస్తుంది. ఆయన చెప్పిన సందేశం ఇప్పుడు తెలుసుకుందాం. గురువుకు కోటి కోటి ప్రణామాలు చెయ్యి. ఎందుచేతనంటే కీటకానికి తుమ్మెద గురించి తెలియదు, అయినా సరే తుమ్మెద కీటకాన్ని తనలా చేస్తుంది. అలాగే గురువు కూడా శిష్యుణ్ణి తనంతట వాడిగా చేస్తాడు. అందుకే కబీర్ ఏమంటున్నాడంటే, గురువుకు కోటి కోటి ప్రణామాలు చెయ్యి అన్నాడు. ఎందుచేతనంటే కీటకానికి, పురుగుకి తుమ్మెద గురించి తెలియదు, తుమ్మెదని పెద్ద పట్టించుకోదు. కానీ ఆ తుమ్మెద ఊరుకోదు. ఆ కీటకాన్ని తీసుకెళ్ళి ఓ గూట్లో పెట్టి ఆ గూడు ముందరే తన జుంకారాన్ని అలా వినిపిస్తూనే ఉంటుంది. అలా విని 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 మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా ఈ కీటకం తుమ్మెదిగా మారిపోతుంది. దీన్నే భ్రమర కీటక న్యాయం అంటారు. అలాగే శిష్యుడికి తెలియకపోయినా గురువు వదలడు. తనంతటి వాడుగా అయ్యేదాకా నయానో భయానో తను అలా చెయ్యాలనే చూస్తాడు. దానికి ఎగ్జాంపుల్ నేనే. Patriji నన్ను అలా తయారు చేశాడు. కీటకంలో ఉన్న నన్ను భ్రమరంలా తయారు చేశాడు.